Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడి మహాకృపను బట్టి వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయం మిమ్మల్ని కలవడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. ఈ దినమందు కూడా దేవుడిచ్చిన చక్కని వాగ్దానం చేతబట్టుకొని రావడానికి కృప చూపించారు. చిన్న ప్రార్థన చేసుకొని వేకువజాము మన్నా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రజలను ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. Praise the Lord. మీరందరూ కూడా బాగున్నారని ప్రభును బట్టి నమ్ముతున్నాను. ఎల్లప్పుడూ కూడా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు తప్పక మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఈరోజు చక్కని వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహించారు. మరి చూడండి, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం, నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగును. దేవుడి స్తోత్రం. చాలామంది జీవితాల్లో కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాలు వారు చేస్తూ ఉన్నప్పుడు అందులో వారికి దీవెన కలక్క బాధపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు వారు అంటూ ఉంటారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నానండి, ఏ పనిలో కూడా నాకు దీవెన కలగటం లేదు, ప్రతి ప్రయత్నంలో కూడా నేను ఓడిపోతూ ఉన్నాను, ప్రతి ప్రయత్నంలో కూడా నాకు నష్టమే కలుగుతుంది తప్ప దీవెన కలగటం లేదని బాధపడుతూ ఉంటారు. ఈరోజు మీ అందరికీ ఇస్తున్న వాగ్దానం, నువ్వు చెయ్యు ప్రయత్నాలన్నిటిలో కూడా నీకు దీవెన కలగబోతుంది. బైబిల్ గ్రంథంలో ఒక ప్రధానమైన వ్యక్తి మనకు కనబడుతూ ఉన్నాడు. యోసేపు జీవితమును బాగా పరిశీలిస్తే ఐగుప్తు దేశంలో ఒక బానిసగా అడుగుపెట్టాడు.
ఆ ప్రాంతంలో అతను మనం గమనిస్తూ ఉంటే ఒక నెల రోజుల పాటు ఐగుప్తు దేశం అనగా ఫరో ఉన్న ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు అతను చేస్తున్న ప్రతి పని కూడా ఒక దీవెనగా మారుతూ ఉంది. అతను చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఒక దీవెన కలగని విషయాన్ని మరి ఫరో గుర్తించారు. అంటే దేవుడు ఎవరికైతే తోడే ఉంటారో వారు చేసే ప్రతి ప్రయత్నాల్లో కూడా దీవెన కలుగుతుంది. యోసేపు జీవితంలో దేవుడు ఉన్నాడు. ఆయన వల్ల యోసేపు చేయుచున్న ప్రతి ప్రయత్నాల్లో కూడా ఒక దీవెన కలగడం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీకు కూడా దేవుడిస్తున్న వాగ్దానం, నీవు చేయుచున్న ప్రయత్నాలన్నింటిలో కూడా దేవుడు దీవెన నీకు ఇవ్వబోతున్నారు. ఇంతవరకు నువ్వు చేసే ప్రయత్నాల్లో దీవెన చూడని వ్యక్తివైతే, ఇంతవరకు నువ్వు చేసే ప్రయత్నాలలో ఒక ఆశీర్వాదాన్ని చూడని వ్యక్తివైతే, ఇంతవరకు నువ్వు చేస్తున్న ప్రయత్నాల్లో ఒక జయాన్ని చూడని వ్యక్తినవైతే నీకు శుభవార్త. వేకువజాము మన్నా చూస్తూ ప్రతి ఒక్కరికి దేవుడిస్తున్న వాగ్దానం, ఆయన నువ్వు చేయుచున్న ప్రయత్నాన్నిటిలో దీవెన కలుగ చేయును. యోసేపు చేసిన ప్రతి ప్రయత్నములో కూడా ఎలాగైతే ఒక దీవెన దేవుడిచ్చారో, ఈ యొక్క ఉదయకాలమందు మీరు చేయించిన ప్రయత్నాలన్నింటిలో కూడా దేవుడు దీవెన చూడబోతున్నాం. వ్యవసాయం చేసే వ్యక్తి అయితే వ్యవసాయంలో ఒక దీవెన చూడబోతున్నాం. వ్యాపారము చేసే వ్యక్తి అయితే వ్యాపారం ఒక దీవెన చూడబోతున్నాం. ఉద్యోగములో నువ్వు వెతుకుతున్న ఆశీర్వాదాన్ని, నువ్వు వెతుకుతున్న దీవెన్ని మరి ఈరోజే దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడు స్తోత్రం. యోసేపు జీవితంలో దేవుడు తోడు ఉండడం వల్ల అతను చేసిన ప్రతి ప్రయత్నాల్లో కూడా ఒక దీవెన చూడగలిగారు. యోసేపు జీవితంలో దేవుడు తోడే ఉండడం వల్ల అతనికి అధికారి ఏ పని అప్పచెప్పినా ఆ పనిలో ఒక జయము కలగడం గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే యోసేపు జీవితంలో దేవుడు తోడు ఉన్నాడు. యోసేపు పనుల్లో దేవుడు తోడే ఉన్నాడు. యోసేపు ప్రయత్నాల్లో దేవుడు తోడుగా ఉన్నాడు. యోసేపు ఏ పని తలపెట్టినా, ఏది ప్రయత్నం చేసినా అతని జీవితంలో దీవెన కలుగుతుంది. అతని పనిలో ఒక దీవెన కలుగుతుంది. అతి ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్గా మారుతున్నాయి. అతను చేసే పనులన్నీ కూడా ఒక దీవెనగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు నీ జీవితాల్లో కూడా దేవుడి దీవెనలు మీరు చూడబోతున్నారు. ఈరోజు మీ కుటుంబంలో కూడా దేవుడు దైవ దీవెనలు చూడబోతున్నారు. మీరు చేయించున్న ప్రతి ప్రయత్నంలో కూడా దేవుడి ఆశీర్వాదాలు, దేవుడి దీవెనలు మీరు చూడబో. ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు ప్రార్థన చేయండి.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందన. ప్రతి ప్రయత్నములో ఇంతవరకు ఓడిపోయిన బిడ్డలతో ఉంటే ఈ వేకువజాము మన్నా ద్వారా మీరు ఇస్తున్న వాగ్దానం బట్టి వందనాలు తండ్రి. ఇక నుంచి ప్రతి ప్రయత్నములో కూడా నీ బిడ్డలకి నువ్వు దీవెనకరంగా మార్చబోతున్నావు తండ్రి. ఎంతమంది అప్పులు తీర్చుకునే మార్గాలు ప్రయత్నం చేస్తుండగా దీవెనకరంగా మార్చండి. ఎంతమంది బలహీనతలు కలిగి ఉన్నారో వారిని స్వస్థపరచండి. ఎంతమంది మరి అనేక బలహీనతల చేత ఆయా ప్రాంతాల్లో హాస్పిటల్లో ఉన్నారో వారిని స్వస్థపరచండి. ఎంతమంది చదువులో ఉన్నారో చక్కని చదువు దయచేయండి. ఎంతమంది చదువుకొని మంచి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో వారికి ఉద్యోగాలు దయచేయండి. వ్యవసాయం చేసేవారిని ఆస్వాదించండి. పశువులే ఆధారంగా మార్చుకొని జీవనోపాధి గడుపుతున్న వారిని ఆస్వాదించండి. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న వారిని ప్రమోషన్ల ద్వారా, ఇంక్రిమెంట్ల ద్వారా ఆస్వాదించండి. నా ప్రభువా, ఈ దినం ప్రయాణించే ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నా, వారి వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. ఈరోజు వివాహ దినము జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను, ఆస్వాదించండి. అలాగే పుట్టినరోజు జరుపుకుని ప్రార్థిస్తున్నాను, వారిని ఆస్వాదించండి. ఈరోజు ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో ప్రతి ప్రయత్నాల్లో వివేకోత్సవమున వారి కుటుంబాలు ఆస్వాదించమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. మా యొక్క YouTube channel Y A J prayer ministry తప్పక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ సత్యమైన సేవని ఎవరైనా బలపరిచే ఉద్దేశం ఉంటే తప్పక మీరు సహకారం అందించండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాలను ఆస్వాదించునుగాక. రైట్.